చైతన్యం ఉండదు అంటారుగా. చైతన్యం లేని చోట తిరుగుబాటు ఎట్లా వస్తుంది?
ఇక్కడికి వస్తుంది, అదే వస్తుంది.
ఉమ్.
ఆ నీళ్ళల్లోనే నిప్పు పుడుతుంది, రాయికి రాయికి కొడితే కూడా నిప్పు పుడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇలా నక్సలిజం ఎందుకు వచ్చింది?
ఉమ్.
వెనకడికి నేను మొదలై చెప్తేనే దేశ్ముఖులు, భూస్వాములు, నవాబులు, కర్ణాలు వందల వందల ఎకరాలు, వేల వేల ఎకరాలు ఊర్లకు ఊర్ల ఆధీనంలో ఉండేది.
ఉమ్. ఉమ్. అవును. అవును. ఉమ్.
నక్సలిజం వచ్చింది. ఆయనలో కూడా ప్రజాస్వామ్యాన్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేస్తే, ప్రజలకు అనుగుణంగా ప్రజాస్వామ్యాన్ని పారబెడితే నక్సలిజం వచ్చేది కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళ కూడా ఏ ప్రజలకు అవసరమో ఆ ప్రజలకు తీరుగా, ఆ ప్రజల శ్రేయస్సు తీరుగా పరిపాలన జరిగితే ఏ తిరుగుబాటు, ఏ సోషలిస్ట్ భావాలు ఉద్భవించవు. కానీ ఒకటే అనుస్తా ఉంటే నువ్వు పిల్లిని కూడా ఒక ఇంట్లోకి కొట్టి కట్ట తీసుకొని కొడితే మీద పడి కరుస్తుంది. పిల్లి కూడా మనిషి పోలిక చూస్తే ఉరికే పిల్లి అమాయ.
ఉమ్. మరి 70 ఏళ్ళ నుంచి కొడుతున్నారు ఆ పిల్లలను కొట్టినట్టు, మరి బీసీలను ఎస్సీలను ఎస్టీలను మరి ఇంకెందుకు గరుస్తలేరన్నా?
అంటే టైం రావాలి, టైం నేర్చుకోవాల్సిన అవసరం కూడా బీసీ ఎస్సీలలో ఉంది తమ్మి.
ఉమ్.
అది కూడా నేను మన తప్పు కూడా ఉంది, చాలా తప్పు.
తప్పున్నది. ఉమ్.
ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఉమ్.
మొన్నటి కాదు, పోయినసారి ఎన్నికలలో Mahabubnagar, Rangareddy, Hyderabad teachers constituency MLC ఎన్నికలు అయినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
9 మంది నిలబడ్డారు.
ఉమ్.
దళితులకెళ్ళి ఒక ఆదిలక్ష్మయ్య గారు అని నిలబడ్డాడు, బీసీలకెళ్ళి ఒక విజయ్ కుమార్ అని నిలబడ్డాడు, రిటైర్డ్ DEO.
ఉమ్.
25,000 ఓట్లు, 3,000 అగ్రవర్ణాలు అయి ఉంటాయి, 22,000 బడుగు బలహీన వర్గాలు అయి ఉంటాయి.
ఉమ్. ఓకే.
9 మంది నిలబడితే టీచర్లు అంటే ఎవరు? BA BEd, MA BEd చేసిన వాళ్ళు.
అవును.
మాదిగ టీచర్కి లక్షనే వస్తుంది, బ్రాహ్మణ్ టీచర్కి లక్షనే వస్తుంది, రెడ్డి టీచర్కి లక్షనే వస్తుంది, కుర్మ టీచర్కి లక్షనే వస్తుంది, మంగళ టీచర్కి లక్షనే వస్తుంది.
అవును.
వాడు బిఏ బీఈడే, వీడు బిఏ బీఈడే, వాడు ఎంఏ బీఈడి, వీడు ఎంఏ బీఈడి.
ఉమ్.
వాళ్ళకి ఎన్నికలు పెడితే ఆదిలక్ష్మయ్య గారికి 600 పడ్డాయి, విజయ్ కుమార్కి 800 పడ్డాయి.
ఉమ్.
22,000 మంది ఉండి 600, 800, 7 రెడ్ల తర్వాత ఇళ్ళ కోట్లు పడ్డాయి.
లాస్ట్ చిట్ట చివరి ప్లేస్లో వీళ్ళిద్దరే ఉన్నారు.
22,000 మంది సిగ్గున్న అదే కొడుకులకు చదువుకున్న టీచర్లల్లనే సామాజిక స్పృహ రాకపోతే
ఉమ్. ఉమ్. సామాన్యుల లేడొస్తుంది.
వీళ్ళకే ఇంత మందుబాటలకో చికెన్ ముక్కలకో అమ్ముడు పోయి ఓట్లేసారు.
ఉమ్.
మరి ఇక గుడిసెలు ఉన్న వాళ్ళకు పరిస్థితులు ఓ 1000 రూపాయలు వస్తే నా పొట్టకెళ్తుందేమో అనే తీరుగా చేరిపోతాం.
ఉమ్.
పాలకులకు కూడా ఇదే కావాలి, వీళ్ళని ఇట్లనే ఈ బానిసలుగా ముంచితేనే మా పైసలు కోట్లు ఇస్తారు అనే నిర్ణయానికి వాళ్ళు వచ్చారు. కాబట్టి ప్రముఖంగా ప్రజలల్లో అవేర్నెస్ రావాలి. ఈ ప్రజల చేత ఆ బాబాసాహెబ్ అంబేడ్కర్ గారు పెట్టిన రూల్స్కు లోబడి ఆ రిజర్వేషన్లకు గెలిచిన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, చట్టసభలలో ఉన్న నాయకులకు సామాజిక స్పృహ రావాలి.
ఉమ్.
ఆ భగవంతుడు వాళ్ళకి మంచి బుద్ధి, నా జాతి కోసం అనే ఆలోచన వచ్చి కొద్దిగా అడగాలి.
అది వచ్చినాడు బాగుపడుతుంది.
అంటే ఇప్పుడు బీసీలు అందరూ అంటే పార్టీల నుంచి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు, బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు.
ఒకటి తమ్మి బీసీలే కాదు, గరీబులు ఎవరైనా. నేను నీతో ఇంతకన్నా పెద్ద మాట ఏముంటుంది తమ్మి, భారతదేశంలో ఉన్న ప్రజలంతా దొడ్డికి పోయి మలమూత్రాలను విసర్జిస్తే దాంతో ఎత్తిపోపిస్తున్నారు. ఇంకెక్కడుంది తమ్మి అంతకన్నా చెడ్డ పని ఏముంది?
లేదు.
ఒక ఆయన ఒకటి మాట్లాడతాడు, ఒక ఆయన ఒకటి అవన్నీ నథింగ్. మీరు ఏదొద్దు, దాన్ని యాంత్రీకరణ చేయమని మొదలు అడగమని చెప్పండి. అన్ని ఎవరన్నా పాలకుడు ఏదన్నా క్రిటిసైజ్ చేస్తే ఏ నన్ను దళితుడు అన్నారు రావాలనగానే మనోళ్ళే చేయగొట్టుకుంటూ పోతారు. ఈ కొడుకు మనకి ఏం చేసిండు అనేది ఒకసారి ఆలోచించారు.
ఆలోచించారు.
వాళ్ళకి అదే గుణం ఉంటుంది. మరి మన ప్రతినిధిగా పోయినోనికైతే ఉండాలి కదా మన శ్రేయస్సు.
అవును అవును.
అది నా కోరిక.
సో ఫైనల్గా చెప్పండి అన్న, అంటే నిజంగా బహుజన రాజ్యాధికారం కావచ్చు, ఈ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభివృద్ధి కోసం కావచ్చు, మీరు ఏ రకంగా పోరాడబోతా ఉన్నారు భవిష్యత్తులో?
నేను పోరాటం ఏంది తమ్మి, నేనుగా మహాసముద్రంలోగా చేపలాగా నా స్థాయి నేను ఒక్కని కాదు, నేను తెలిసిన మాటను మీడియా ద్వారా మెసేజ్ ఇస్తే కొద్దిగా అవేర్నెస్ వస్తుందేమో జాతి బిడ్డలకు అనే ధోరణి తప్పితే నాకు వేరే ఆలోచన కాదు.
మీరు తిమింగలంలే అన్న, జనాలకు తెలియజేస్తారనుకుంటున్నాను.
నాకు పరిజ్ఞానం ఉంది, ఎంతో అంతో ఆర్థికంగా మా పెద్దలు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి. జాతిలో మనం పుట్టి ఈ అసమానతలను తొలగించాలనే దానికి నేను ఊగుతాం. ఇలా ఎవడున్నా నేను నా మూలాలు ఏందని మర్చిపోవద్దు. మన తరఫున అయిన నాయకుడు, మన జాతి నుంచి గెలిచిన నాయకుడు ఎవరికి ఉందే? దామోదర్ రాజా నరసింహ గారి దగ్గరికి పోయి అయ్యో మనం మలమాదిగోళ్ళు ఫైకాన్లు ఎత్తిపోస్తాము అనే ఆలోచన ఆయనకు దట్టుండొచ్చునా?
అసలు ఆలోచన కూడా రాదేమో, దాని మీద టైం కూడా పెట్టరు వాళ్ళు. సో ఆ రకమైన మార్పు మీరు కోరుకుంటున్నారు.
ఆ రకమైన మార్పు వచ్చినాడు, అది మన చేతుల్లోనే ఉంది.
ఓకే.
నిజంగా అంబేడ్కర్ ఆ మహానుభావుడు అసలు దేవుడు ఆయన ఎట్లా దోషిందో తమ్మి. ఆ 70 సంవత్సరాల కింద నరేంద్ర మోడీ గారు, ఇలా ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీ ఓటు వేయడానికి లైన్లో పోతూ ఉంటే ముంగట ఆయన కన్నా ముంగట ఒక పారిశుద్ధ్య కార్మికురాలు ఉన్న ఆయన ఓటు వేయడానికి వస్తాడు. పోలింగ్ కేంద్రానికి వస్తే ఎలక్షన్ కమిషన్ ఒక ముగ్గు వస్తుంది ఆడ అటెండర్కు. ఆ ముగ్గు కాడ కారు ఆపి దిగాలి. వివిఐపి కాబట్టి భద్రత ఎంబడి వస్తుండొచ్చు, కార్లో పోవడానికి లేదు పోలింగ్ బూత్ దాకా, భద్రత నడమ పోవాలి.
లేదు, నడుచుకుంటూ పోవాలి.
లైన్లో ఒక దళిత మహిళ ఉండని పారిశుద్ధ్య కార్మికురాలు ఉన్నారు. ప్రైమ్ మినిస్టర్ వస్తున్న ముంగటికి పోతాడు అనడానికి లేదు.
అంతే, నిలబడాల్సిందే.
లైన్లో పోయి ఆ పోలింగ్ ఆఫీసర్ దగ్గర పోయి ఏలుక సిరా పెట్టించుకొని నేను ప్రధానమంత్రిని నా ఇంటికి దగ్గర ఓటేస్తానేది లేదు, అదే పోలింగ్ బూత్లో పోయి పడదా సాటు కోటేయాలి.
ఓటేకి
అంత గొప్ప రాజ్యాంగం రాసిండు తమ్మి అంబేడ్కర్. ఒకరేమో దీన్ని చేర్చడానికి తుపాకులు బట్టి నక్సలిజం వైపు. ఈ రాజ్యాంగం సరిగ్గా ఇంప్లిమెంట్ కాకనే, చేసే నాదుడు లేకనే నక్సలిజం పుట్టింది.
నిజంగా దాన్ని ఉన్నది ఉన్నట్టు వాడుకుంటే ఈ బాధలే ఉండే.
ఉన్నది ఉన్నట్టు ఇది వచ్చేది కాదు. ఆయననే దొరల తానా, ఈ దేశముఖుల తానా, ఈ నవాబుల తానా. ఈ 1955 పహానీ చూస్తే ఒక్కొక్కరికి 1000 1000 ఎకరాలు. సరే, ఏ మాట కా మాట, ఇలా గరీబీ హఠావో సీలింగ్ సిస్టాన్ని పెట్టింది స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు.
దాన్ని కూడా ఒప్పుకుంటున్నారు.
ఆ విధంగా చేస్తే ఇప్పటికైనా revanth reddy గారు కూడా నడుం బిగించి ఆకునూరి మురళి గారిని పెట్టిండు. సరే, ఆయన నిన్న మొన్ననే అయినట్టుంది, ఏదో అద్భుతాలు చేస్తాడు అని అనుకున్నా. చేస్తే మంచి నాయకుడు అవుతాడు, నాయకుడు కాదు ఒక మేధావి అవుతాడు.
నాయకుడు అవుతాడు.
చేయకపోతే ఆయన కూడా గట్లనే అని అనుకుంటాడు.
అందరి లెక్క మిగిలిపోతాడు.
అది దాన్ని అడుగులైతే అక్కడ కనిపిస్తలేదు.
అవును.
కొద్దో గొప్ప ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకులాలకు ఉండగా కొద్దో గొప్ప తను ఇంప్లిమెంట్ చేసి బయట వినబడ్డది అన్నమాట. మొట్టమొదలు విద్య వైద్యాన్ని ఒకే గొడుగు కిందికి తెచ్చి ఒకే తిరిగా చేస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా రాజ్యాంగ ఫలాలు అందుకుంటారు ఒకే తీరుగా అనేది ఒక 20 ఏళ్ళ కన్నా ఆలోచన
ఓకే.
లేకపోతే లేదు, ఇంకో 20 ఏళ్ళకో ఇంకేదో మళ్ళా ఈ సోషలిజం మళ్ళీ డెవలప్ అయ్యే పరిస్థితి.
ఓకే.
వెనకడికి అనేది పెద్ద మనుషులు వంక కట్టెకు నింగలం మందు అని. ఈ పెత్తందారీ వ్యవస్థకు ఆ సోషలిజమే కరెక్ట్ అయిన మందు అనేది ప్రజలలో వస్తుంది. అది రాకముందుకే ఈ రాజ్యాంగ పరంగా ఈ సమూల మార్పులు తెస్తే రాష్ట్రము, దేశము, ప్రజలు, ప్రజానీకం అంతా కూడా సాఫ్ట్గా ఎవరంతా వాళ్ళు బతికే పరిస్థితి.
సరే అన్న, ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు నేను కొందరు వ్యక్తుల పేర్లు చెప్తా, మీరు చెప్పండి. ఇందిరాగాంధీ గురించి మీరేం చెప్తారు?
ఇందిరాగాంధీ గారు ఆదిశక్తి లాంటి నాయకురాలు, ఈ భారతదేశానికి ఒక ఉక్కు మహిళ.
నరేంద్ర మోడీ
నిస్వార్థపరుడు ఆయన వరకు, కానీ వ్యక్తిగతంగా నిస్వార్థపరుడు. కానీ ఏదో మతాన్ని, పుల్వామాను, ఇంకోటి ఇంకోటి కాశ్మీరీ సమస్యను రెచ్చగొట్టి వాళ్ళు అధికారంలోకి రావాలని చూశాను.
Thank you అన్న, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.